అందరికీ నమస్కారం. మీరు మీ సమస్యలు చెప్పుకుంటానికో లేకుంటే ఈ గ్రామ సభలో ఏం చెప్తారో వినడానికి వచ్చారు. దయచేసి మీరు నిశ్శబ్దంగా ఉంటే, ఎందుకంటే గంట తర్వాత ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాం, 2 గంటల తర్వాత. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి కొద్దిగా. బాబు మీరు పక్క నుంచి రికార్డ్ చేసుకుంటే అయితే మాట్లాడడానికి అమ్మా ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటాము. 2 గంటలు ఇంకా 1 గంట దాకా ఇక్కడే ఉంటారు. ఈరోజు 28వ డివిజన్లో గ్రామ సభ నిర్వహిస్తున్న మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారులకు మరియు ఈ గ్రామ సభలో పాల్గొంటున్న కమిటీ చైర్మన్ ఎన్నికల మమతా ప్రభాకర్ గారికి మరియు ఈ గల్లీ పెద్దలు సీనియర్ నాయకులు రామ్ భూపాల్ గారికి, జగదీష్ కులకర్ణి గారికి, మఠం రేవతి గారికి, పుప్పాల విజయ్ గారికి, మలైకా బేగం గారికి మరియు ఇతర పెద్దలందరికీ కూడా, మరియు ముఖ్యంగా 28వ డివిజన్ సోదర సోదరిమణులకు, యువకులకు అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఎందుకు శుభాకాంక్షలు చెప్తున్నా అంటే, ఈ అర్బన్ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల నుండి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. గత ప్రభుత్వము 10 సంవత్సరాల పరిపాలన. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 13 నెలల్లో వారు ఇచ్చిన 6 గ్యారంటీల హామీలో ఇప్పుడు 26 జనవరి నుండి రైతు భరోసా అంటే మనకు తక్కువ ఉంటుంది, రైతులకు సంబంధించింది. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇది కూడా రైతులకు సంబంధించిందే. ఇందిరమ్మ ఇండ్లు మరియు రేషన్ కార్డుల ఏదైతే వారు ఇచ్చిన హామీ ప్రకారము 26వ తారీఖు నుండి వారికి రేషన్ అప్లై చేసుకున్న వాళ్ళు, అప్లై చేసుకున్న తర్వాత మున్సిపల్ నుండి సర్వే చేసింది. అన్ని రకాలుగా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్లకు 26వ తారీఖు నుండి వారికి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డులు ఎవరికైతే అర్హులో నిరంతర ప్రక్రియ మంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఎందుకంటే ఎవరు ఏ మంచి పని చేసినా కానీ ఇక్కడ మనం రాజకీయం కాదు, ఎలక్షన్లు అప్పుడే మాకు రాజకీయం, ఆ తర్వాత నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గ అభివృద్ధి మా ధ్యేయం. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అందరితోటి అభివృద్ధిలో ఎవరి దానికి నేను సహకరిస్తా, మీరు కూడా సహకరించాలని నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా సంవత్సరం క్రితము ఈ ప్రభుత్వము ప్రజాపాలన అప్లికేషన్ను మనం ఇచ్చినాం కదా. దాంట్లో 52,000 సుమారు అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో చాలా మంది ఇల్లు లేను, ఎందుకంటే 10 ఏళ్ల నుంచి ఒక్క ఇల్లు మన అర్బన్లో ఒక్క ఇల్లు కూడా రాలేదు. అయితే దాంట్లో మొత్తం సర్వే చేసింది మున్సిపల్ డిపార్ట్మెంట్. సర్వేలో 32,000 మంది వాళ్ళు ఎలిజిబిలిటీ, ఏది ఇల్లు లేని వాళ్ళు, ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం అయితే ఇస్తా అన్నదో ఇందిరమ్మ ఇళ్ళ కోసం. అయితే మొదటి దఫా ప్రతి సంవత్సరము 3,500 ఇండ్లు ఇస్తా అని ప్రభుత్వం హామీ చేసింది. హామీ ఇస్తే నేను అసెంబ్లీలో కూడా మాట్లాడి, అయ్యా అధ్యక్షుడికి, నేను స్పీకర్ గారికి చెప్పిన, వారి ద్వారా ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటా ఉన్నా, అర్బన్ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల నుండి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నారు మా పేద కుటుంబాలు, మా అక్క చెల్లెళ్ళు. 7,000 ఇండ్లు ఇవ్వాలని నేను వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదైతే వాళ్ళ నామ్స్ ప్రకారము, వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారము 3,500 ఇండ్లు మొదటి దఫా, అంటే ముందు జాగా ఉన్న వాళ్ళకు, సొంత జాగా ఉన్న వాళ్లకు 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ ఇవ్వటానికి 26వ తారీఖు నుండి సర్వే చేయడం జరిగింది. దాంట్లో మన డివిజన్ నుండి 28వ డివిజన్ నుండి 98 మంది అర్హులైన జాగా ఉన్నది. ఎటువంటి ఆ జాగాకు లిటిగేషన్ లేకుండా డాక్యుమెంట్లు క్లియర్ ఉండాలా, కబ్జా చేసిన జాగా ఉండద్దు, ఇవన్నీ కూడా క్లియర్ డాక్యుమెంట్ ఉండి 98 మందికి వచ్చింది. దాంట్లో నేను ఒక్క 5 పేర్లు నేను చదువుతా, దయచేసి ఇక్కడ ఉంటే మాత్రం మీరు లేవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. వైద్య ప్రేమలత, మరి ప్రేమలత అంటే నువ్వు లేపుతున్నావు చేతులు. మీరు ఈ మొదటి దఫా సర్వే అయింది కదా, సొంత జాగా ఉంది, సొంత జాగా ఉండి ఈ ప్రేమలత అంటే ఈ దఫా అలాట్ అయింది, జాగా ఉండి ఈసారి వారందరికీ కూడా మనం చప్పట్లు కొట్టాల్సిందే నిజంగా కూడా. అదేవిధంగా షబ్బన్ గంగామణి, ఇక్కడ మీకు లిస్టు పెడతారు, మున్సిపల్ ద్వారా మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో. కంటేశ్వర్ అన్నపూర్ణ, ఆ తర్వాత మెరుగు మంజుల రాణి, కుకునూర్ చిత్ర, లతీఫా బేగం अप्लाई करे या भी एलिजिबिलिटी है इनको। मैं जो पढ़ रहा हूँ మీరు నేను పేర్లు చదివేది 98 పేర్లు 28 డివిజన్ నుండి సొంత జాగా ఉండి ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయలు ఇచ్చే లిస్టులో వీరికి పేరు రావడం జరిగింది. అదేవిధంగా మొహమ్మద్ ఇలియాస్ ఖాన్, జంగం పీరయ్య, అంటే ఇంకొక అన్నదమ్ములకు వచ్చినాయి కదా, వినండి, ఇది నిరంతర ప్రక్రియ. నేను ముందే చెప్పిన ప్రతి సంవత్సరము 3500 ఇల్లు ప్రభుత్వం ఇవ్వటానికి సంకల్పించింది. ఈ విధంగా బైర చిన్నయ్య, షేక్ షాదుల్లా వీరికి నేనే వాళ్ళ పేరు, జకియా సుల్తాన్, తోకల రేణుక, బార పద్మ, మంగత్వాయ్ అశోక్ జంగ్లే మరాఠీ, మొహమ్మద్ రజియా, బైర విజయ, ఇట్లా 98 మందికి ప్రభుత్వము జాగా ఉండి మొదటి దఫా ఇందిరమ్మ 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. 98 మందికి మీరు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు వాళ్ళకి వచ్చిండొచ్చు, అప్లై చేసుకున్న వాళ్ళకు మళ్ళీ మనకు వస్తుంది. ఇంకా 4 దఫాలు ఉన్నాయి, ఇంకా 4 దఫాలు 3500 ఇల్లు తప్పకుండా ఇస్తుంది. నేను ఏదైతే అడిగినో ఎక్కువ అడిగినో గత 4 రోజుల క్రితము మన మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మంత్రి ఏదైతే మనం డైరెక్ట్గా ముఖ్యమంత్రి కాకుండా ఏ విధంగా సమస్య ఉంటే మనది ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు, వారికి కూడా చెప్పడం జరిగింది, మాకు కోటా పెంచండి, 3500 ఇల్లు ప్రతి సంవత్సరం కోటా పెంచండి అని కూడా నేను చెప్పడం జరిగింది. వారు స్పందించారు. తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మరియు ఏదైతే ఈ హోమ్ మినిస్టర్ ఇది మీరు ఈ శాఖ చూసే మంత్రివర్యులు కూడా వారితో చర్చిస్తారని చెప్పడం జరిగింది. నేను కూడా ఆశిస్తా ఉన్నా ఏంటిదంటే ఇప్పుడు 3500 లిస్ట్ వచ్చింది. రెండో దఫా కోసం తప్పకుండా 3500 కన్నా ఎక్కువ నేను ప్రయత్నిస్తానని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక మనకు ఏ స్కీమ్ రావాలన్నా కానీ రేషన్ కార్డు ప్రామాణికం. రేషన్ కార్డు ఉంటేనే రాబోయే రోజులలో ప్రభుత్వం ఇంకా వేరే హామీలు కూడా ఇచ్చింది. ప్రతి మహిళకు 2500 రూపాయలు అని చెప్పింది, యువకులకు చెప్పింది, రైతులకు చెప్పింది, ఎస్సీ ఎస్టీలకు చెప్పింది. ఇవన్నీ కూడా హామీలు మనకు రావాలి అంటే రేషన్ కార్డు అవసరం. కనుక ఈ ప్రభుత్వము రేషన్ కార్డు ప్రక్రియ చేపట్టడం అనేది నిజంగా చాలా సంతోషదాయక విషయము. ఈ సందర్భంగా కూడా మీరందరూ కూడా ప్రభుత్వానికి చప్పట్లతోటి మీరు ధన్యవాదాలు చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే అమ్మా, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా వచ్చిన మీ సమస్యలు కానీ, నేను బీజేపీ ఎమ్మెల్యేని కాదు, బీజేపీ ఎమ్మెల్యే అయినా కానీ నాకు అభివృద్ధి ముఖ్యం, నాకు అభివృద్ధి ముఖ్యము. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు 98 మంది అర్హులు మరియు రేషన్ కార్డులు మీకు రాని వాళ్ళు, ఇది నిరంతర ప్రక్రియ. కమిషనర్ అంటే మున్సిపల్ ఆఫీస్లో అప్లై చేసుకునొచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా అప్లై చేసుకునొచ్చు, ఇక్కడ చేసుకుంటున్నారు, తర్వాత కూడా చేసుకునొచ్చు రేషన్ కార్డుల గురించి. ఇక నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఫస్ట్ నుంచి కూడా నేను ఒకటి కాల్ సెంటర్ పెడతా ఉన్నా. ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ సమస్యతో పాటు మీరు ప్రజాపాలనలో దేని గురించి అప్లై చేసుకున్నారో రాలేకుండా అక్కడ మీరు అప్లై చేసుకోవాల్సిందే. లేదా సిఎంఆర్ఎఫ్ ఫండ్ ఏదైతే మనము హెల్త్ కోసం మనం అప్లై చేసుకుంటాం, చాలా రోజుల నుంచి రాలేదంటే అక్కడ కూడా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, షాదీ ముబారక్ చెక్కులు కానీ, మీకు ఎక్కడన్నా ఏదైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే క్యాంప్ అంటే జెడ్పీ ఆఫీస్ ముంగట ఉంది నా ఆఫీసు, మీరు అక్కడికి వచ్చి మీరు అప్లై చేసుకోవాల్సిందిగా మీ అందరు కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా దయచేసి ఒక్క విషయం మాత్రం అందరు గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు జాగా ఉన్న వాళ్ళకి వచ్చిందో ఒక్క రూపాయి కూడా ఎవరికి మధ్యవర్తులకు ఇవ్వాలని ఇయ్యవద్దని మీ అందరు కూడా నేను కోరుతా ఉన్నా. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇయ్యద్దు. ఈ ప్రభుత్వం సొమ్ము, ప్రభుత్వం సొమ్ము అంటే ప్రజలు ట్యాక్సులు కట్టిన సొమ్ము, అది మన సొమ్మే. దయచేసి ఏ మధ్యవర్తులు, బ్రోకర్లు ఎవరు వచ్చినా కానీ నీకు ఇల్లు ఇప్పిస్తా అంటే కాదు, బాధాప్తా 98 తర్వాత 99వ మనిషి కూడా రాదు, మళ్ళీ సార్ వస్తుంది, మళ్ళీ సార్లు వస్తుంది అకౌంట్లకు. ఇంకొకటి చెప్తున్నా, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ సొంత అకౌంట్లకే పైసలు పోతాయి. దీంట్లో రెండోది విషయం ఏంటిదంటే, మోడీ గారు గత 10 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ పరిపాలనకు వచ్చిన తర్వాత ముఖ్యంగా మోడీ గారు ఎవరు?
ఒక ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి, గర్వంగా చెప్పే వ్యక్తి, అంటే గరీబోళ్ళ కష్టం తెలిసిన వ్యక్తి. ఆయన వచ్చినప్పటి నుంచి అంతకు ముందున్న ప్రభుత్వాలు ఏదైతే ఇందిరమ్మ హౌసింగ్ కూడా చేసి వేరే వేరే కూడా ఇచ్చారు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఆవాస్ యోజన అంటే ఇల్లు లేని వారికి ఇల్లు అనేది మూడింతలు నాలుగింతల ప్రాసెస్ పెంచారు. ఇప్పటి వరకు అంటే గత 10 సంవత్సరాల 4 కోట్ల ఇల్లు కట్టించారు. దానికి ఎట్లా అంటే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అని చెప్పిండు. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లలో కూడా 50% సెంట్రల్ నుంచి వస్తుంది, 50% ఇక్కడ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ భరిస్తుంది. ఎందుకంటే కమిషనర్ గారు చెప్పినట్టు డైరెక్ట్గా మీ ఖాతాకు వస్తాయి, చేతులకు రావు, మీ ఖాతాలో జమ అవుతాయి. కనుక మీరు ఎవరి మధ్యవర్తుల మాట వినద్దు, ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక చాలామంది మా గల్లీలో రోడ్లు బాగా కావాలంటారు, డ్రైనేజ్ బాగుండాలని. చాలా మటుకు పనులు అయినాయి, ఇంకా పనులు ఉన్నాయి 88 డివిజన్లో. తప్పకుండా కొద్ది రోజులలోనే మీరు చూస్తూ ఉన్నారు. 2 నెలల క్రితం ఒక 10 లక్షల రూపాయల పని మనం ఇక్కడ పూజ చేసినాం, మళ్ళీ చేస్తూ ఉన్నాం, ఈరోజు నిన్న కూడా చేసినాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మున్సిపల్ ద్వారా మీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇతర సమస్యలు కూడా తీర్చడానికి నిరంతరము నేను పని చేస్తానని మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఎటువంటి సంకోచం లేకుండా మీకు ఏదన్నా అవసరం ఉంటే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేయండి, లేదా మా ఆఫీస్కు రండి, లేదా ఎంఆర్ ఆఫీస్ కానీ. దయచేసి మీరందరూ కూడా అప్లై చేసుకున్నందుకు కోరుతా ఉన్నా. అయితే ఇప్పుడు ముఖ్యంగా రేషన్ కార్డుల గురించి అప్లై చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు మాత్రం మీరు చేసుకున్నా కానీ ఇంతకుముందున్న లిస్టు వచ్చింది, అమ్మా, మీరు చేయడంలో తప్పేం లేదు. అంటే దయచేసి ఒకటి, మీరు ఏదో అప్లై చేసుకుంటారు కదా అంటే కాదు, ఇండ్లు ఉన్న వాళ్ళు దాంట్లో ఎలిజిబిలిటీ అవన్నీ సర్వే అయినాకనే వెళ్తాయి. రేషన్ కార్డులు కూడా దానికి ఒక ప్రామాణిక ఒక గైడ్లైన్స్ ఉన్నాయి, దాని ప్రకారమే రేషన్ కార్డులు వస్తాయి. రేషన్ కార్డులు అంటే ఒక కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే వాళ్ళు కూడా ఫ్యామిలీ వేరే ఇల్లు చేసుకున్నారు. అందుకోసం మన ప్రభుత్వము ఈ ప్రక్రియ రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం చేస్తూ తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఈరోజు ఈ గ్రామ సభలో చెప్పడం ఏంటంటే 98 మందికి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, తర్వాత రేషన్ కార్డుల ఎలిజిబిలిటీ కూడా వచ్చింది. ఇంకా అప్లై చేసుకున్న కూడా రేషన్ కార్డుల గురించి అప్లై చేసుకున్నాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ, మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చి మీరు ఎప్పుడైనా కానీ మీకు మీ కష్టాలు కానీ ఏ బాధ ఉన్నా ఏదున్నా కానీ తెలియవలసిందిగా, అంటే హాస్పిటల్ పని ఉన్నా, స్కూల్ పని ఉన్నా, మున్సిపల్ నుండి పనున్నా, కళ్యాణ లక్ష్మి చెక్కు రాకున్నా, లేదా మీరు సిఎంఆర్ ఫండ్ హాస్పిటల్ అయిన తర్వాత మీరు అప్లై చేసుకున్నారు కదా, రాకున్నా ఏ సమస్యలకైనా నా క్యాంప్ ఆఫీసు మీకు పొద్దున 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు చాలుంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఈ విధంగా గ్రామ సభల్లో, ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెప్పాల్సిందే. అయితే నేను ఒక ప్రభుత్వానికి ఒకటి డిమాండ్ కూడా చేస్తా ఉన్నా, గత ప్రభుత్వాల మాదిరి కాకుండా శాంక్షన్ చేయడమే తర్వాత మర్చిపోయేది కాదు. అది మర్చిపోతే మీ అందరి తరఫు నుండి నేను పోరాటానికి సిద్ధంగా ఉన్నాను మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు ఇస్తానని ఇవ్వకుంటే నేను మీ పబ్లిక్ నుండి, ప్రజల నుండి, నా ఇందూరు నిజామాబాద్ ప్రజల నుండి నేను ఎప్పుడు కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
మున్సిపల్ ఆఫీస్ లో అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉంటది. మీకు లబ్ధి చేకూరే వరకు నిరంతరం అర్హుల్ని ఎంపిక చేసే కార్యక్రమం ఉంటది. దయచేసి మీరు ఎలాంటి తొందరపాటు కాకండి. ఇప్పుడు లిస్టు చదివిన తర్వాత పేర్లు వచ్చిన వాళ్ళు ఉంటే నిమ్మలంగా ఇంటికి వెళ్ళండి. ఏవైతే మీకు ఎన్నిక కాబట్టాయో, ఈ సెలక్షన్ చేసుకున్నటువంటి ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పేర్లని అధికారులు ఫోన్ల ద్వారా మీకు సమాచారం అందిస్తారు. నగర మున్సిపల్ కమిషనర్ గారు దిలీప్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జాబితాను మా అధికారులు ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. సో ఇందులో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో దానికి సంబంధించినటువంటి లిస్ట్ ఉంది కాబట్టి ఆ లిస్టును మా వాళ్ళందరూ కూడా రీడౌట్.
గందరగోళం వద్దు. 12 గంటల వరకు అధికారులు అందరూ ఉంటారు. ఒక కానీ ప్రశ్నలు కానీ ఉంటే క్లియర్ చేసుకొని వెళ్ళండి. ధన్యవాదాలు.
వచ్చిందో దానికి అనుసంధానంగానే ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతున్నది. దానికి మనం అందరం కూడా సహకరించి ఏదైతే డబుల్ బెడ్రూమ్ కానీ, ఇండ్లు లేనటువంటి వాళ్లకు, స్థలం ఉన్నటువంటి వాళ్లకు 5 లక్షల రూపాయల లోన్ కానీ, ఎవరికైతే రేషన్ కార్డు లేదో, ఒక ఇంట్లో 4 కుటుంబాలు ఉన్నాయి, ఓ 4 కుటుంబంలో తల్లిదండ్రికి ఉన్నది, పిల్లలకు లేనటువంటి వాళ్ళకు కానీ అందరికీ తప్పకుండా మనకు అనుకున్న ప్రకారంగా రేషన్ కార్డు వస్తది. అందరూ కూడా ఇంటింటి సర్వే జరిగింది. ఆల్రెడీ సర్వేలో మీ అందరి అప్లికేషన్లు ఉన్నాయి. దీనిలో ఇవాళ 26 జనవరి అంటే 26 జనవరి కన్నా ముందు ఒక లిస్ట్ రావడం జరిగింది. ఏదో లేదన్న ఆలోచన మీరేం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది నిరంతరం జరిగే కార్యక్రమము. దానికి మనమంతా గల్లీ వాసులము, గల్లీ కార్పొరేటర్లతో సహకరించి మనం అందరం కూడా సక్రమమైనటువంటి మార్గంలో నడిచి మన యొక్క ఏదైతే లబ్ధులు కావాలో అవన్నీ వస్తాయి. ఎందుకు రాలేదు అన్న బాధ కూడా పడాల్సిన అవసరం లేదు. గత 9 సంవత్సరాల నుంచే జరిగినటువంటి ఏ ఒక్క చిన్న పని కూడా మనకు కాలే. ఏమైందిరా బాపు అంటే రేషన్ కార్డులు ఇస్తా ఇయ్యలే, ఏమైనా బాపు డబుల్ బెడ్రూమ్ ఇస్తా ఇయ్యలే, ఉత్త అప్లికేషన్లు తప్ప వేరే ఏమీ కాలే. కానీ ఇప్పుడు ఏమైంది, ఫస్ట్ టైం గ్రామ సభ నడుస్తున్నది, ఇంటింటికి సర్వే అయింది, అప్లికేషన్లు తీసుకున్నారు, లిస్ట్ అవుట్ బయట వెళ్ళింది, అన్ని వస్తాయి. కనీసం ఓపిక పట్టండి, దయచేసి మీరు అందరు సహకరించాలి. మనం అనుకున్న విధంగా తప్పకుండా రేషన్ కార్డు కానీ, ఇండ్ల పేరు మన ఇండ్లు కానీ, 5 లక్షల రూపాయల లోన్ కానీ, అదే కాకుండా ఏదైతే కమిటీ వేసిండ్రో ఈ కమిటీ సభ్యులందరితో కూడా కోరుతున్నా, దయచేసి మనం డైరెక్ట్ గా ఇంటింటికి పోదాం, పోయి ఇంటింటికి పోయి వాళ్ళకు వచ్చే వాళ్ళకు కంపల్సరీగా ఇప్పించేటటువంటి మా కార్యక్రమం మనం చేద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసుకోవద్దు. అర్హులు 5 లక్షల లోన్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళు 94 మంది. ఈ 94 మంది లేని వారు మాత్రమే అప్లై చేసుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అర్హులకి మాత్రమే వచ్చేటట్టు చూడాలని అధికారులకు కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు పేర్లు డబుల్ బెడ్రూమ్ కోసం చదివిన వాళ్ళ దాంట్లో ఇల్లు ఉన్న వాళ్ళ పేర్లు కూడా చదివిరని దాన్ని కూడా గమనించి ఆధారంగానే ఇళ్ళని ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ గాజులపేట అనేది నిజామాలో చాలా పురాణం పాత వాడన్నట్టు సార్. ఇది ఎందుకోసం అంటే ఇల్లు లేని వారు ఎక్కువ ఉంటారు. ఒక్కోళ్ళు అంటే ఒక ఫ్యామిలీ ఉండి నలుగురు కుటుంబాలు ఉంటాయి. ఆ నలుగురు ఒక్కరి పేరు మీద ఉంటది, నలుగురు ఉట్టివారు ఉంటారు. వాళ్ళందరూ కూడా అర్హులు చేయాలని చెప్తున్నాము. మరియు ఇంకొకటి 5 లక్షల లోను 92 మందికే చెప్పారు. ఇంకా చాలా మంది ఉన్నారు సార్. ఆ మొత్తం మంది కూడా రాని వాళ్ళు ఉన్నారు. వారికి కూడా వచ్చేటట్టు చేయాలని ఈ సభాముఖంగా మా వార్డు ప్రజల తరఫున తెలియజేస్తున్నాము. పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారిని మాట్లాడాలని కోరుతున్నాము.